హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ rava laddu. ఈ రవ్వ లడ్డూని చాలా టేస్టీగా అండ్ చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అంతా కరిగిపోయాక ఇందులోకి జీడిపప్పు పలుకులు వేసుకొని ఒక నిమిషం ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి కిస్మిస్లు కూడా వేసుకొని ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయ్యాక వేరొక బౌల్లోకి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్ ఉప్మా రవ్వ వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని రవ్వ మాడకుండా అడుగంటకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రవ్వ అనేది ఫ్రై అవ్వాలి. ఇప్పుడు వేరొక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక కప్ పచ్చి కొబ్బరి తురుముని వేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి తురుముని కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టిన రవ్వని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి 3/4 కప్పు షుగర్ వేసుకోవాలి. మనం తీసుకునే కొలతలన్నీ ఒకే కప్తో తీసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. ఒకసారి అంతా కలుపుకొని అలాగే కాచి చల్లార్చిన ఒక 3/4 కప్పు పాలు పోసుకోవాలి. అంతా ఒకే దగ్గర కాకుండా ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ పోసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు ఈ విధంగా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి చల్లారనివ్వాలి. రవ్వ మిశ్రమం అనేది కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం లడ్డూలా చుట్టుకోవాలి. సో ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్, ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని అంతా బాగా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇలా చేత్తో రవ్వ మిశ్రమాన్ని తీసుకొని మీకు నచ్చిన సైజులో రవ్వ లడ్డూలను చుట్టుకోవాలి. ఒకవేళ rava laddu చుట్టడానికి రాకపోతే కొద్దిగా నెయ్యి అయినా లేకపోతే కొద్దిగా కాచి చల్లార్చిన పాలైనా పోసుకొని రవ్వ లడ్డూలను చుట్టుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా అండ్ చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉండే రవ్వ లడ్డూలు రెడీ అయిపోయాయి. ఈ విధంగానే మిగిలిన రవ్వ లడ్డూలన్నింటినీ కూడా చుట్టుకోవాలి.
హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ rava laddu. ఈ రవ్వ లడ్డూని రెగ్యులర్గా చేసే రవ్వ లడ్డూలా కాకుండా నోట్లో వేయగానే కరిగిపోయేలా చాలా టేస్టీగా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ రవ్వ లడ్డూని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం.
దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి 2 కప్పుల దాకా ఉప్మా రవ్వ తీసుకోవాలి. ఏ కప్తో అయితే ఉప్మా రవ్వ తీసుకుంటున్నామో అన్నీ అదే కప్పు కొలతలతో తీసుకోవాలి. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని 1 కప్ దాకా షుగర్ తీసుకోవాలి. హాఫ్ కప్ దాకా నెయ్యి, హాఫ్ కప్ దాకా జీడిపప్పు బాదం పప్పు పలుకులు తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా కొలిచిపెట్టిన షుగర్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి పక్కకు తీసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకుని ముందుగా కొలిచిపెట్టిన నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి మొత్తం కరిగిపోయాక ముందుగా కొలిచిపెట్టిన బాదం జీడిపప్పు పలుకులను వేసుకోవాలి. వీటిని ఒక నిమిషం దోరగా వేయించుకున్నాక ముందుగా కొలిచిపెట్టిన ఉప్మా రవ్వని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిసేలా అంతా బాగా కలుపుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని రవ్వని కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఒకవేళ కలపకపోతే రవ్వ అనేది మాడిపోతుంది. ఈ విధంగా రవ్వని మంచిగా ఫ్రై చేసుకున్నాక మంచి వాసన కూడా వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్ని వేసుకొని అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసుకోవాలి. ఇప్పుడు ఈ rava laddu మిశ్రమాన్ని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ rava laddu మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. అంతా ఇలానే గ్రైండ్ చేసుకోవాలి. లాస్ట్లో ఈ rava laddu మిశ్రమంలో ఒక 3 యాలకులు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం గ్రైండ్ చేసుకొని ప్లేట్లో వేసుకున్నాక అంతా కలిసేలా ఒకసారి అంతా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఈ rava laddu కన్సిస్టెన్సీ అనేది చేత్తో ఇలా లడ్డూలా చుట్టితే చక్కగా రావాలి. ఒకవేళ మీకు లడ్డు రాకుండా పొడి పొడిగా ఉంటే కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని అంతా ఒకసారి కలుపుకున్నాక లడ్డూలు చుట్టుకోండి. చూడండి, ఈ విధంగానే అన్ని లడ్డూలను చుట్టుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా చాలా సింపుల్గా నోట్లో వేయగానే కరిగిపోయేలా ఈ rava laddu అనేది రెడీ అయిపోయింది. హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ rava kesari. సడన్గా ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు, లేకపోతే దేవుడికి ప్రసాదం చేసే టైం లేనప్పుడు ఇలా ఒక 10 నిమిషాల rava kesari చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్గా అయిపోద్ది. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిపోయాక డ్రై ఫ్రూట్స్ వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగినాక వీటిని వేరొక గిన్నెలోకి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో ఒక గ్లాస్ బొంబాయి రవ్వ వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని రవ్వని వేయించుకోవాలి.
ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాం కాబట్టి 3 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. 2 యాలకులు, కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకొని వేరొక స్టవ్ పైన ఈ వాటర్ని వేడి చేసుకోవాలి. రవ్వ అనేది మాడకుండా కలుపుకుంటూ ఇలా ఒక 2 నిమిషాలు ఈ విధంగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పక్కన వేడవుతున్న వాటర్ని ఈ రవ్వలో పోసుకోవాలి. ఇప్పుడు అంతా ఉండలేని లేకుండా కలుపుకుంటూ ఉండాలి. ఒక 2 నిమిషాల తర్వాత ఈ రవ్వ అనేది ఈ విధంగా దగ్గర పడిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాం కాబట్టి 1.5 గ్లాస్ చక్కెర అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా రవ్వ చక్కెర అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చక్కెర అంతా కరిగిపోయి రవ్వ మిశ్రమం అనేది ఇలా లూజ్గా అవుతుంది. ఇలా ఒక నిమిషం కలుపుకున్నాక మళ్ళీ రవ్వ అంతా దగ్గర పడిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కళాయిని పక్కకు దించేసుకోవాలి. అంతే అండి, rava kesari రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా కేవలం 10 నిమిషాల్లో ఈ రవ్వ కేసరిని రెడీ చేసుకోవచ్చు అండ్ చాలా టేస్టీగా ఉంటుంది.
హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ rava burfi. రాఖీ పండుగ రోజు చాలా సింపుల్గా 15 నిమిషాల్లో ఈ స్వీట్ రెడీ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక ప్లేట్ తీసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని ప్లేట్ అంతా అప్లై చేసి ఈ ప్లేట్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులోకి 2 కప్పుల వాటర్ పోసుకోవాలి. అలాగే 2 యాలకులు, 2 బిర్యానీ ఆకులు వేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇంకో స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయ్యాక ఒక కప్ ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఏ కప్తో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్తో 2 కప్పుల వాటర్ వేడి చేసుకుంటున్నామండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని రవ్వని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక పావు కప్పు దాకా జీడిపప్పు పలుకుల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకుంటూ రవ్వని కలుపుకుంటూ మాడకుండా ఒక 5 నిమిషాలు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత మనం వేడి చేస్తున్న వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా వాటర్ పోసుకుంటూ రవ్వని బాగా కలుపుకోవాలి.
ఇలా ఒక నిమిషం కలుపుకున్నాక ఇందులోకి 1 కప్ షుగర్, పావు కప్పు మిల్క్ పౌడర్ వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. షుగర్ వేయగానే షుగర్ అంతా కరిగిపోయి రవ్వ మిశ్రమం అనేది ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. మనం చేసే రవ్వ బర్ఫీ అనేది కొంచెం కలర్ఫుల్గా కనబడడం కోసం కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఇదంతా బాగా కలుపుకున్నాక చూడండి, ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా నెయ్యి అప్లై చేసి పెట్టిన ప్లేట్లోకి ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొద్దిగా చేతికి నెయ్యి అప్లై చేసుకొనైనా లేకపోతే ఇలా గిన్నెకి నెయ్యి అప్లై చేసుకొనైనా ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి సమానంగా. చూడండి, ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్నాక కొద్దిగా నెయ్యి వేసుకొని మళ్ళీ సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత దీనిపైన డ్రై ఫ్రూట్స్ వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. నేను పిస్తా పలుకులు వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఒక అర్ధగంట పాటు మొత్తం చల్లారనివ్వాలి. చూడండి, ఈ విధంగా చల్లారినాక ఇలా చాక్తో మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో బర్ఫీని కట్ చేసుకోవాలి. అంతే అండి, రవ్వ బర్ఫీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.